వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో వారంతా చిన్ననాటి స్నేహితులు ఒకే చోట చదువుకున్నారు. తరగతి పూర్తయ్యాక కొంతమంది ఉద్యోగాలు స్థిరపడగా మరికొంతమంది వ్యాపారం, ఇతర రంగాల్లో కొనసాగుతున్నారు. కొండూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఏడు బ్యాచ్ కు చెందిన పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. పదిహేడు వసంతాల అనంతరం ఆత్మీయ పలకరింపులు, ఆలింగనాల నడుమ నాటి మధుర స్మృతులను నెమరేసుకున్నారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులు, గత ప్రధాన ఉపాధ్యాయులు Pinninti Kishan Rao, incharge H M A Satyam, M S Rao, Narasimharao, Shri హర్షుడు, లెనిన్లను శాల్వాతో ఘనంగా సన్మానించారు. నూట ఇరవై మంది పూర్వ విద్యార్థులందరూ ఒకే చోట చేరడంతో సందడి నెలకొంది.
ఉండేది. సరే, ఇప్పుడు ఆఫీసర్ అయింది కాబట్టి కొంచెం కష్టంగా ఉండేది, ఎందుకంటే అన్ని మర్చిపోయి ఉంటారు దాదాపు నాకు తెలిసి. అన్న ఆర్ శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒక మారుమూల కుగ్రామం నుంచి అని ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుని దాకా ఎదిగినటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పీజీలు చేసి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఉన్నారు. ప్రస్తుతం సామాజిక ఉద్యమాలల్లో అందరికీ అవకాశాలు రావు. సామాజిక ఉద్యమాలలో ముందుకు పోతున్నటువంటి వ్యక్తి ఆర్ శ్రీనన్న. కృష్ణమాదిగ గారి పేరు పెట్టి పిలిచేటువంటి వ్యక్తి ఆర్ శ్రీనన్న గారికి ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తూ బిగ్ క్లాప్స్ గట్టిగా చప్పట్లతోని స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ ఆర్ శ్రీనివాస్ గారిని పరిచయం చేసుకొని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పూర్వ విద్యార్థుల
శ్రీనన్న బాగుంది.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా గురువులకు పాదాభి నమస్కారం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో చేసినటువంటి నా బాల్య స్నేహితులు, మిత్రులకు అందరికీ ఈరోజు ఇక్కడ మనమందరము ఈ విధంగా కలిసి ఉన్నామంటే ఈరోజు ఒకళ్ళు డాక్టర్ కానీ, ఒకళ్ళు మేనేజర్ కానీ, ఒకళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో చదవడం కానీ, ఒకళ్ళు ఇంజనీర్ కానీ, అదేవిధంగా కానిస్టేబుల్ కానీ, ఆర్మీ జవాన్లు కానీ తయారు చేసినటువంటి మన గురువులు అందరూ ఈరోజు వాళ్ళు చేసిన కృషి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాస్తవానికి నేను ఒక పేద కుటుంబంలో పుట్టిన పుట్టినటువంటి నేను ఇది కొండూరు గ్రామంలో ఒకనాడు ఎక్స్కర్షన్ పోవాలంటే వంద రూపాయలని కుటుంబంలో పుట్టినటువంటి పరిస్థితుల్లో ఈరోజు వంద సార్లు విమానాలు తిరుగుతుందంటే దానికి కారణం వాళ్ళు చేసిన కృషి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాస్తవానికి నేను ఈ రోజు కిషన్ రావు చెప్పిన పాఠాల ద్వారానే వీరులు ఏ విధంగా ఉంటారు, అల్లూరి సీతారాములు కావచ్చు, అది చంద్రబోస్ కావచ్చు, గాంధీజీ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు అని ఆ రోజు మనకు పాఠాలు చెప్పడం ద్వారానే అది నేను ఇన్స్పైర్ అయ్యి ఈ రోజు నీకోసం జీవిస్తే నీలో మిగిలిపోతావు, ఈ సమాజానికి పాటుపడితే ఈ సమాజం నిన్ను గుర్తుపెట్టుకున్నాను భావించి ఆదే స్ఫూర్తితో నేను నా ప్రయాణాన్ని కొనసాగిస్తూ సాగిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ప్రత్యేక తెలంగాణ కావాలని నేను ఉస్మానియా యూనివర్సిటీ మొదలు పెట్టుకుంటే కాకతీయ యూనివర్సిటీ వరకు నేను సైకిల్ యాత్ర ఏడు వందల
రాజు, బురహాన్పల్లి గ్రామం మాది. నేను కొండూరు స్కూల్లో సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఇక్కడనే చదవడం జరిగింది. మాకు విద్య నేర్పిన మా గురువులు మాకు ఎంతో నేర్ప నేర్పించారు. వాళ్ళ అనుభవాన్ని అంతా మాకు రంగరించి మా పైన ప్రయోగించారు కాబట్టి ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాము. వాళ్ళు సహకరించినందుకే ప్రతి ఒక్కరం కూడా అందరికీ సమాజానికి ఆదర్శంగా నిలిచాము. ఇలాంటి ప్రోగ్రాం వలన భావితరాలకు కూడా ఆదర్శంగా నిలవాలని నా ఉద్దేశం. Thank you.
విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము జెడ్పిఎస్ఎస్ కొండూరు గ్రామంలో నేను సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదవడం జరిగింది. ప్రస్తుతం నేను కెనరా బ్యాంకులో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా స్కూల్లో మేము అనుభవించిన, నేర్చుకున్న విద్య కానీ, క్రమశిక్షణ కానీ ఈరోజు మాకు ఈ స్థాయిలో ఉండడానికి దోహదపడుతున్నాయని మేము భావిస్తున్నాను. అలాగే మా ఫ్రెండ్స్ని అందరినీ కలవడము, మా తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలందరినీ కలవడము, ఈ యొక్క ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడము నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన AV NEWSకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం అండి. మాది వరంగల్ జిల్లా, మండలం రాయపర్తి, గ్రామం కొండూరు. మా గ్రామం కొండూరులో సిక్స్త్ నుండి సెవెంత్ వరకు జెడ్పిఎస్ఎస్ కొండూరులో చదువుకున్నాను. నా నా తోటి విద్యార్థులు, నా భర్త చనిపోయిండు, వన్ మంత్ అవుతుంది. నాకు నాకంటూ నాకు వాళ్ళు ఈ చిన్నప్పుడు చదువుకున్న స్నేహితులే అయినా నాకు వాళ్ళు ఎవరో తెలి కొందరిని గుర్తుపట్టాను, కొందరిని గుర్తుపట్టలేదు. గ్రూప్లో నెంబర్స్ తీసుకొని వాళ్ళు ఫోన్ చేసి నన్ను కలుసుకొని నాకు నా చనిపోయిండని తెలియగానే నా కోసం చాలామంది వచ్చారు వచ్చారు నాకు ధైర్యం చెప్పారు. నేను వాళ్ళని కలవలేని సిచ్యువేషన్లో ఉన్నా అక్కడ కర్మ అన్నీ చేశారు, చేసి వెళ్ళారు. దినానికి ఆర్థికంగా సహాయం చేశారు. అందరూ కలిసి మేము ఉన్నాం, తోబుట్టువులాగా మేము చూసుకుంటాం. నాకంటూ అన్న చెల్లె, మీరు నువ్వు నీలా చూసుకుంటాం, చెల్లెలా అనుకుంటాం, అన్నలా అన్న అని పిలువు, మా మా మేము తోడు ఉంటాం, ఏ ఆపద వచ్చినా నేను చూసుకుంటాం, నీ పిల్లలకు మేము అండగా ఉంటాం అని నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను ముందుకు తీసుకొచ్చిన నా ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపు.
నా పేరు రామారపు శ్రీనివాస్. నేను ఇక్కడనే టెన్త్ క్లాస్ వరకు పూర్తి చేశాను. ఈరోజు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి ఈరోజు రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పదిహేడు సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ను కలవడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా ఈరోజు నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఎంఎస్డబ్ల్యూ ప్రస్తుతానికి లా చేస్తున్నాను. దీని కారకులు ఉపాధ్యాయులు. ఈరోజు ఈ వేడుక సందర్భంగా అందరం కలుసుకున్న సందర్భంలో చాలామంది కలుసుకున్న సందర్భంలో చాలా హ్యాపీగా ఉంది. సార్లు కూడా ఈరోజు మా మధ్యలో గడపడం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మరికొన్ని సంవత్సరాల సిల్వర్ జూబ్లీ కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదేమైనా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఈ రోజుతో కాదు, భవిష్యత్తులో ఇదే యూనిట్తోని ఎవరికి కష్టం వచ్చినా ఖచ్చితంగా అందరికీ ఒక అండగా అందరం కలిసి ఒక యూనిటీగా ఉండి ఖచ్చితంగా సాయం చేసే విధంగా మేమందరం ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు స్వర్ణలత అనే అమ్మాయి మా క్లాస్మేటు, ఆమెకు ఈరోజు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మేమందరం కలిసి ఒక థర్టీ థౌజండ్ కూడా హెల్ప్ చేసినామంటే కారణము మా స్నేహితులకు ఉన్నటువంటి ఒక అనుబంధం అని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మేము ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మరి ఈరోజు వచ్చినటువంటి కిషన్ రావు గారు సార్కు, అదేవిధంగా ఎంఎస్ రావు గారి సార్కి, అదేవిధంగా శ్రీ అచ్యుత్ సార్ గారికి, అదేవిధంగా సత్యం సార్ గారికి, అదేవిధంగా మన పేరు పేరున అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఖచ్చితంగా వారి ఆశయాలను కొనసాగిస్తాం. అదేవిధంగా కీర్తిశేషులైనటువంటి మన రాజేంద్ర ప్రసాద్ కూడా మా మధ్యలో ఈరోజు లేకపోవడం చాలా బాధాకరణం. అతను మరణించిందని ఈ మధ్య కాలంలో నాకు తెలిసింది. ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని కూడా మేము అండగా ఉంటాము. ఖచ్చితంగా ఆ స్ఫూర్తితో ఖచ్చిత ఖచ్చితంగా ఆ స్ఫూర్తితోనే ఉంటామని తెలియజేస్తున్నాం.
ఏడు సంవత్సరానికి సంబంధించినటువంటి టెన్త్ విద్యార్థుల పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి మేమందరం వచ్చాము. మా స్టూడెంట్స్ అందరూ, మా ఫ్రెండ్స్ అంతా వచ్చాము. మా సార్లు వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరినీ ఆఫ్టర్ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము జీవితంలో ఎన్ని విజయాలు సాధించినా, ఏం సాధించినా అన్నీ మా విద్యార్థులు ఇచ్చినటువంటి పునాది కారణం. దానికి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే మా ఈ ప్రోగ్రామ్కి కండక్ట్ చేసినటువంటి మా విద్యార్థులు, అదే మా స్టూడెంట్స్, వాళ్ళు ఎంతో కష్టపడి రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసాం. వాళ్ళ మధ్యలో కొన్ని అనివార్య కారణం వల్ల మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మళ్ళీ మనం ఎట్లనే చేయాలని చెప్పి ప్రయత్నం చేసి చివరికి చేయడం జరిగింది. చాలా సంతోషం. Thank.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలం బురాన్పల్లి గ్రామం మాది. తాళ్లపల్లి రవి నేను. ఈరోజు కొండూరు స్కూల్లో చదువుకొని పదిహేడు సంవత్సరాలు జరి అయిపోయింది. రెండు రెండు వేల ఆరు ఏడు బ్యాచ్కి చెందిన మా విద్యార్థులు నూట ఇరవై మంది స్ట్రెంత్ మాది. మేము అందరం కలిసి ఈరోజు గెట్ టుగెదర్ చేసుకోవడం జరిగింది. ఈ ఇలాంటి ప్రోగ్రాలు ఇంకా చాలా జరుపుకోవాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా అందరికీ కూడా నేను హెల్ప్ చేస్తూ అన్ని అన్నిట్లో ముందుంటా అని కూడా చెప్ సెలవు తీసుకుంటున్నా. ఓకే.